శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. శమము అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం ముముక్షు వ్యవహార ప్రకరణంలో 13వ సర్గలో 42వ శ్లోకం దగ్గర ఉన్నాం. సుఖసేవ్యాసనస్థేన తద్విచారయతా స్వయం నశోచ్యతే పదం ప్రాప్య నస భూయో హి జాయతే. పరమపదం ప్రాప్తించిన తర్వాత దుఃఖించవలసిన అవసరం అనేది ఎప్పుడూ కూడా కనపడదు. ఆ పదము శోకరహితమైన పదము. అనేక పదాలని మనం నిత్యం అనుభవిస్తూ ఉన్నాం. తల్లి, తండ్రి, భార్య, భర్త, సేనాధిపతి, మంత్రి, మిత్రుడు, శత్రువు ఇత్యాది పదవులన్నింటినీ కూడా నానా పదాలని మనం అనుభవిస్తూ ఉన్నాం. అయితే వీటన్నిటిలో కూడాను సుఖకాంక్ష ఉన్నది, ప్రయాస ఉన్నది. ప్రయాస లేకపోయిన ప్రయాస పడనట్లయితే ఆ సుఖం లభ్యం కాదు. వచ్చిన సుఖం కూడాను శాశ్వతం కాదు, క్షణికంగా అది మరుగైపోతుంటుంది. అనుభవించడంతో మరలా సంపాదించుకోవాల్సి వస్తూ ఉంటుంది. నిత్యము ఆయాసంతో నిండి ఉంటుంది ఈ పదాల యొక్క స్వరూపం అంతా కూడా. అనాయాస పదం, పారమాత్మిక పదం, పరమపదం అని చెప్పబడే పదాన్ని కనుక నీవు గుర్తించి దర్శించి ప్రాప్తింప చేసుకున్నట్లయితే మరలా దుఃఖించవలసిన అవసరం అనేది ఎప్పటికీ కూడాను కలగదు. అయితే ఈ పదాన్ని గురించి తపస్సుల వల్ల కానీ, దానాల వల్ల కానీ, తీర్థాల వల్ల కానీ, పుణ్యక్షేత్ర సందర్శనాల వల్ల కానీ పని కాదు దాన్ని చేరటానికి. అయితే ఈ ఉపాయాలన్నీ కానీ, ఈ యజ్ఞము, యాగము ఇత్యాది ఉపాయాలన్నీ సద్గురువుని చూపించడానికి, సత్శాస్త్ర పరిచయం కలగడానికి ఉపయుక్తం అవుతాయి. వాటి యందు అనురక్తి పెంచడానికి కొంత ఉపయుక్తం అవుతాయి. పూర్ణంగా పరమపదాన్ని ఇవ్వగలిగిన ఒకే ఒక్క సాధనం ఏమిటంటే జ్ఞానం. అది విచారణ ద్వారా అభ్యసించి నేర్చుకోవలసి ఉంటుంది. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాల్సి ఉంటుంది. ఆ జ్ఞానం లభించినట్లయితే పరమపద ప్రాప్తి కలుగుతున్నది. ఆ జ్ఞానము విచారణ ద్వారా లభిస్తుంది కాబట్టి మొట్టమొదట ఈ శరీరాన్ని చక్కని ఆసనంలో కూర్చోబెట్టడానికి సిద్ధం చేయాలి. ఆసనం అనగా వెన్నుబద్ద నిటారుగా ఉంచడం, తల కూడాను దానికి సమంగా ఉంచడం.
శ్వాస ప్రశ్వాసలు చక్కగా వాటి యొక్క గతి చక్కగా ఉండేట్లు చూసుకోవడం, స్థిరమైన ఆసనంలో కూర్చొని నిన్న మనం చెప్పుకున్నట్లుగా క్రింద ఒక చాప, ఒక దుప్పటి, దానిపైన దర్భలు, ఆ పైన చర్మము, ఆ పైన మరలా కంబళి కానీ ఏదైనా వేసుకొని దానిపైన తెల్లని వస్త్రము పరుచుకొని కూర్చున్నట్లయితే అది శరీరానికి సుఖంగా కూర్చోవటానికి అనువుగా ఉంటుంది. వీటి యందు చర్మాల్లో నానా చర్మాలు వాడటం అనేది ఉంది. ప్రస్తుతం ఉండే చట్టాల ప్రకారం ఆయా చర్మాలు ఇప్పుడు చాలా ప్రయాసతోటి అనుమతులు తీసుకొని వాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అవి అందరికీ సాధ్యమయ్యే పనులు కావు. కాబట్టి దాని బదులు కంబళిని వాడుకోవడం మంచిది. ఈ విధంగా మెత్తని దాని మీద కూర్చొని కాళ్ళని సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ బంధించి వెన్నుబద్ద నిటారుగా ఉంచి సూటిగా చూస్తూ మెల్లగా అరమోట్పు కన్నులతోటి క్రమంగా ఆ కంటితోటి ఏ దృశ్యాన్ని వీక్షించకుండా బాహ్య దృశ్యాన్ని, క్రమంగా ఆంతరిక దృశ్యాన్ని కూడా పరిహరిస్తూ, ఈ ఆంతరిక దృశ్య పరిహరణ అనేది జ్ఞానం వల్ల మాత్రమే కలుగుతుంది కాబట్టి ఇతరమైన ఏ విధానం వల్ల ఇది కలగదు. ఒకవేళ అనేకానేక కృత్రిమ విధానాల ద్వారా, బలవంతపు హఠయోగాల ద్వారా అది కలిగినప్పటికీ కూడాను జ్ఞానం కలగని కారణం చేత తిరిగి అది మాయమైపోతూ ఉంటుంది, తిరిగి లభ్యం కాదు. కాబట్టి ఉత్తమ జ్ఞానాన్ని విచారణ చేయవలసి ఉంది. అది తన లక్ష్యం, తన వంటి లక్ష్యంతో చిత్తశుద్ధితో పనిచేసే వివేకులతోటి సాంగత్యము, సద్గురు సాంగత్యము, సత్శాస్త్ర అధ్యయనము వీళ్ళతోటి కూర్చొని అనే దీని ద్వారా సాధ్యం అవుతుంది. విన్న విషయాన్ని విచారణ చేయటం, పలుమార్లు తర్కించటం, మరలా అవగాహనకు అందే విధంగా దాని పట్ల, ఆ విషయం పట్ల ధ్యానపరుడై ఉండడం, ఇదంతా కూడాను ఈ ఉత్తమమైన ఈ చెప్పబడిన ఈ లక్షణాలు కలిగిన ఆసనంలో కూర్చొని చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆసన శబ్దానికి అర్థం రెండు. ఒకటి, నీ శరీరం యొక్క భంగిమ మొట్టమొదటిది. రెండు, ఆ శరీరం దేని మీద కూర్చున్నదో అది. ఈ రెంటిని కలిపి ఆసనం అంటాం మనం. ఈ విధంగా మొట్టమొదట విచారణ చేస్తూ ఉన్నట్లయితే ఇక్కడ శమం మొట్టమొదటి మెట్టు దొరికినట్లవుతుంది. విచారణలో శ్రద్ధ కుదిరి ఇంకా ముందుకు సాగుతున్నట్లయితే ఇంద్రియాలు చక్కగా మాట వింటాయి, అవి గొడవ చేయవు. ఎందుకంటే మనస్సు వాటికి సహకరించడంలా, మనస్సు వస్తువు మీద తన లక్ష్యాన్నంతా ఏకైక తన గురినంతా పెట్టి ఉన్నది కాబట్టి మనసు యొక్క గురి ఇంద్రియాల మీద లేనప్పుడు ఇంద్రియాలు ఏమీ చేయలేవు. మనసుతోటి సహాయం ఉన్నప్పుడే, మనసు ఏ పని పెట్టుకున్నప్పుడే ఇంద్రియాలు గొడవ చేస్తాయి. అప్పుడు శమము అని చెప్పి అనే పేరుతోటి, దమము అనే పేరుతోటి హఠం వేసి వాటిని నియమించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ విధానంలో ఈ హఠానికి తావులేదు. నీ మనసుకు ఒక లక్ష్యాన్ని చూపించి ఆ పనిలో నువ్వు నిరంతరం ఉంటూ ఉన్నట్లయితే ఇంద్రియాలు వాటంతట అవే కట్టుబడిపోతాయి, వాటికి సహకరించాలి కాబట్టి. ఇది పద్ధతి, ఇది శమాన్ని సాధించే పద్ధతి. ఎవరైతే శమయుతులై ఉన్నారో, ఈ విచారణ మార్గంలో ఉంటూ ఉన్నారో, జ్ఞాన మార్గంలో ఉంటూ ఉన్నారో, ఆ శమంలో ఒక్కో మెట్టు ఎదిగే కొలది సుఖం యొక్క సుఖ సముద్రం యొక్క తీరము క్రమక్రమంగా దగ్గరవుతూ ఉంటుంది. క్రమంగా పరమజ్ఞానం కలిగే కొలది తానే స్వయంగా సుఖ సముద్రుడు అవుతాడు, సుఖరూపుడు అవుతాడు. ఇది సంగతి. ఈ సుఖం ఒకసారి వస్తే చెదిరిపోయేది కాదు, కనపడేవన్నీ నశించిపోతాయి. స్వర్గం, నరకం, మానవలోకం ఇవేవి కంటికి కనపడకుండా వెళ్ళిపోతాయి. ఈ వెళ్ళిపోయే వాటిల్లో నిజానికి సుఖం ఉందని భ్రాంతి చెందడం అనేది ఎండమావిలో నీటిని భావించి ఆ నీటి కోసం ప్రయత్నించడం వంటిది. స్పష్టంగా విచారణ చేసి చూసినట్లయితే అది ఎండమావి మాత్రమే, అక్కడ జలం ఎప్పటికీ లభ్యం కాదు. పైగా దానికోసం ప్రయత్నం చేస్తే దాహం అధికమై అసలుకే మోసం వస్తుంది, ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది అనే విషయాన్ని వివేకి ఎట్లయితే గుర్తించగలుగుతూ ఉన్నాడో, పెద్దలు అనుభవజ్ఞులైన వాళ్ళ చెప్పిన మాటలను బట్టి కూడా గుర్తించగలుగుతూ ఉన్నాడో, అదే విధంగా ఈ సంసారం గురించిన విచారణ చేసి శాస్త్ర అధ్యయనం చేసి ఈ విషయాన్ని గుర్తించి వస్తువు మీద లక్ష్యంతో శరీరాన్ని ఒక క్రమబద్ధీకరించి అలా కూర్చోబెట్టడం ఏదైతే ఉందో దీన్ని శమం అనే పేరుతోటి చెబుతున్నాం. ఇది ఆసనంతో మొట్టమొదట మొదలవుతుంది. ఎప్పుడైతే ఇంద్రియాలు తమ తమ అభ్యర్థనల్ని లేకపోతే బలవంతపు స్వాధీనత్వాన్ని వదిలిపెట్టేసేసి అవే స్వాధీనం అయిపోయినాయో, చక్కగా మనం చెప్పే పనుల్లో లక్ష్యం వైపుకి అవి ఉపయుక్తం అవుతూ ఉన్నాయో, అప్పుడు శమము సంపూర్ణంగా సాధించబడ్డట్టే. ఇది శమం సాధించే విధానం. ఎప్పుడైతే ఇంద్రియ శాంతి జరిగిందో, విషయ శాంతి జరిగిందో, అప్పుడు సంతోషం కలగటం మొదలవుతుంది. ఎప్పుడు నీకు కోరిక లేదో అప్పుడు తృప్తి ఉంటుంది. ఎప్పుడు నీకు కోరిక లేదో అప్పుడు సుఖం ఉంటుంది. ఎప్పుడు నీకు కోరిక లేదో అప్పుడు సంతోషం ఉంటుంది. ఎప్పుడు నీకు కోరిక లేదో అప్పుడు వినబడే విషయం స్పష్టంగా అర్థం అవుతుంది. ఇది శమం యొక్క ఫలం ఇది. కాబట్టి శమము అత్యుత్తమమైనది, ఆశ్రయించదగినది.
వివేకం అనే చెట్టు నీడని మనం ఆశ్రయించి ఈ శమాభ్యాసం అనేది చేయాలి. ఏది వివేకము అంటే ఏది నిత్యము, ఏది అనిత్యము. ఇప్పుడు నా లక్ష్యం ఏమిటి, లక్ష్యానికి ఇతరమైనది ఏమిటి, లక్ష్యేతరమైన దానిని నేను వాటి పట్ల ఉదాసీనంగా ఉంటూ ఆటంకం కలిగిస్తాయనే సందేహం కలిగితే శత్రుభావంతో వాటిని దూరంగా నెట్టివేసేసి కేవలం నా పని అందే నేను ఉంటాను అని చెప్పి అనుకోవటం అనేది ఇక్కడ విషయం. కాబట్టి వివేకాన్ని ఆ విధంగా దర్శించాలి. వివేకం అంటే అది. నువ్వు ఏ పని మీద అయితే ఉంటున్నావో, ఉండదలుచుకున్నావో, ముందు నిర్ణయం చేసుకున్నావో ఆ పని మీద ఉంచడం కోసం తక్కిన వాటన్నిటిని అదుపు చేయటం ఏదైతే ఉందో దాన్ని శమమని, అలా అటువంటి నిర్ణయం చేయటాన్ని వివేకం అని పేరుతోటి పిలుస్తాం. అలా కాకుండా మనసుని పలు లక్ష్యాల్లోకి తీసుకువెళ్ళినట్లయితే ఎప్పుడు ఎక్కడ ఏం సాధించబడేదంటూ ఏమీ ఉండదు, ఎప్పటికప్పటికే గందరగోళం. అయితే పరమసుఖం అనేది దేవతలు, అసురులు, మనుష్యులు వీళ్ళ ముగ్గురులో ఎవరైనా పొందవచ్చు. ఎందుకంటే వీళ్ళ జన్మలు దానికి అధికారాన్ని పొంది ఉంటాయి. మానవ జన్మ కానీ, దేవజన్మ కానీ, అసుర జన్మ కానీ వాటిని పొందడానికి అధికారం పొంది ఉంటాయి, దానవుల జన్మలు కానీ. కానీ ఇందులో మానవుడు ఉత్తముడు. కాబట్టి మానవ జన్మ లభించిన వాడు ఎవడైనా సరే ఈ విషయాన్ని గుర్తించి ఆ జన్మని సార్థకం చేసుకున్నట్లయితే మరి బాధపడవలసిన అవసరం ఉండదు. కానట్లయితే అనేక పశుపక్షాది జాతుల్లో జన్మించటం, ఒక్కొక్కసారి దేవయోనుల్లో కూడా జన్మించటం, ఒకసారి ఆసుర యోనుల్లో జన్మించటం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఒకసారి జడత్వం అధికంగా ఉండే జన్మానుభూతిని పొందటం, మరొకసారి చేతనత్వం అధికంగా ఉండే జన్మానుభూతిని పొందటం అనేది జరుగుతూ ఉంటుంది. వీటన్నిటి యందు కూడాను మాలిన్యం ఉన్నది కాబట్టి ఎంతో కొంత ఆ మాలిన్య సమయంలో, ఆ దాని అనుభవ సమయంలో చాలా బాధలు ఇవన్నీ కూడా ఉంటాయి. స్వాధీనత లేకపోవడం అనేది కూడా ఉంటుంది. కానీ వీటి నుంచి బయటపడ్డవాడి యొక్క సుఖము దేని మీద ఆధారపడి ఉండదు, ఆత్మ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆత్మ నిత్య సిద్ధమైనది కాబట్టి అతడి సుఖానికి కొదవ ఉండదు. ఎప్పుడైతే ఆత్మ ప్రాప్తించిందో, అంటే తనకు తాను ప్రాప్తించాడో, అప్పుడు సర్వము తన స్వరూపమే ఆత్మస్వరూపమే అని చెప్పి తెలిసింది. కాబట్టి ఈ ప్రత్యేకమైన స్థితి వస్తువు నాకు ప్రాప్తించలేదే అనే దిగులు ఇతడికి ఎప్పటికీ ఉండదు. ఈ కాలం అయిపోతుందే అన్న దిగులు కూడా ఉండదు. ఎందుకంటే కాలానికి కూడా తానే ఆధారం, తన సంకల్పమే ఆధారం. కాబట్టి కాలుడు కూడా నమస్కరించే పదవి ఏమిటి అంటే ఆత్మ పదవి. అది కాలుడికి లొంగేది కాదు. తక్కిన పదవులన్నీ కాలుడికి లొంగిపోయే పదవులు.
నాయన, ఈ మోక్షద్వార పాలకుల గురించి నలుగురు గురించి చెప్పాను. వాళ్ళల్లో మొట్టమొదటి వాడు శమము అనే పేరుతో చెప్పబడుతూ ఉన్నాడు. ఆశ కలిగిన వాడు శమంతో స్నేహం చేయడం అనేది కుదిరే పని కాదు. శమాన్ని స్వాధీనం చేసుకోవడం, శమసిద్ధి పొందడం అనేది కుదరదు. కోరికలు జయించిన వాడికే శమం సిద్ధిస్తుంది. మొట్టమొదట అహంకారపరమైన భ్రాంతిపూర్ణమైన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి ప్రక్కన పెట్టాలి. దీన్నే సర్వసంగ పరిత్యాగం అనే పేరుతోటి చెప్తూ ఉంటారు. కానీ నిజానికి వస్తువే లేనప్పుడు సాంగత్యం అనేది సిద్ధించదు. ఆ స్థితి కలిగేదాకా మాత్రం ఈ పరిత్యాగం అనే కర్మ ఆశ్రయింపబడే వలసి ఉంది. కాబట్టి ఎక్కడైతే ఆశ అనేది లేదో, దేని మీద ఆసక్తి అనేది లేదో, అక్కడ శమము చక్కగా నెలకొంటూ ఉంది. ఈ శమం వల్ల అంతరంగం చల్లబడుతూ ఉన్నది. ఎప్పుడు పరమశీతలంగా హాయిగా చల్లగా ఉంటూ సుఖాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. శమవంతుడైన వాడికి ముక్తి సులభం. అతడికి ఎటువంటి కోరికలు లేవు కాబట్టి అతడికి దుఃఖ బాధలు లేవు. అదేవిధంగా ఇలానే జరగాలి అనే ప్రత్యేకమైన నిశ్చయం అంటూ లేదు కాబట్టి అతడికి బంధానుభవం కూడా ఉండదు. అందువల్ల అతడు నిత్య సుఖవంతుడై ఉంటాడు. శమం అనే ఉత్తమమైన విషయంతో, ఉత్తమమైన లక్షణంతో నిండిపోయి ఉన్న చిత్తం కలిగిన వాడు ఎప్పుడు తృప్తితో శాంతంగా ఉంటాడు, నిర్మలుడై కూడా ఉంటాడు. ఎందుకంటే అతడికి ఏ కోరికలు లేవు కాబట్టి అతడు అందరితోటి రుజువర్తనుడై ఉంటాడు. ఆ కారణం చేత అతడి మనసు ఎప్పుడూ కూడాను తేలిగ్గా ఉంటుంది, హాయిగా స్వచ్ఛంగా ఉంటుంది. ఇటువంటి వాడికి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాడికి, కోరిక లేనివాడు మాత్రమే ఏ విషయాన్నైనా సరే పూర్ణ సత్యంగా వచించగలడు సత్య మార్గంలోనే. అటువంటి వాడిని చూసి శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఎందువల్లంటే ఇతడు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పడు, ఇతడు చెప్పే మాట విశ్వసించదగినది అని చెప్పి తెలియటంతో అతని మాటను శత్రువులు కూడాను వేదంలాగా స్వీకరిస్తారు. వీరికంటే పవిత్రమైన వస్తువు అంటూ, వాళ్ళ అంతరంగం కంటే పవిత్రమైన వస్తువు అంటూ, క్షేత్రం అంటూ కనపడదు. కాబట్టి నానా క్షేత్రాలు తిరగటం అనే కార్యక్రమం ఎప్పుడైపోతుందంటే, అంతరంగం ఎప్పుడైతే నిర్మలమవుతుందో, కోరికలు ఎప్పుడు అంతరిస్తాయో, అప్పుడు ఈ ఆయాసంతో కూడిన ప్రయాసతో కూడిన ఈ ప్రయాణాలన్నీ కూడాను ముగిసిపోతాయి.
నైనా అటువంటి శమాన్ని సాధించు. ఇది కేవలం విచారణ ద్వారా పరమలక్ష్యాన్ని సాధించాలనే గట్టి నిశ్చయం ద్వారా, అలానే ఆ పరమలక్ష్యం సాధించడం కోసం, పరమపదాన్ని పొందటం కోసం అవసరమైన ప్రయత్నంలో సమయాన్ని వెచ్చించడం శ్రద్ధతోటి, ఏకాగ్రతతోటి అనే కార్యక్రమం ద్వారా శమము అనేది ఎటువంటి ఆయాసం లేకుండా అనాయాసంగా వచ్చి నీ స్వాధీనం అయిపోతుంది. శమస్వరూపుడైన వాడి ముఖము ఎప్పుడూ తృప్తితో ఉంటుంది కాబట్టి సమస్తమైన దేవతలు ఆ ముఖాన్ని వీక్షించటానికి ఇష్టపడతారు. సమస్తమైన ప్రజలు ఆ ముఖాన్ని చూడటానికి ఇష్టపడతారు. సమస్తమైన జంతుజాతం ఏదైతే ఉందో అదంతా కూడాను కోరిక లేని వాడి పట్ల నిర్భయంగా వ్యవహరిస్తూ స్నేహంగా ఉంటాయి. కోరిక కలిగిన వాడిని చూస్తేనే భయం. అతడు ఎప్పుడు ఏ కోరిక కోరతాడు, కోరిక కోరటానికి అలవాటు పడి ఉన్నాడు కాబట్టి అతడితోటి సంబంధం అనేది దుఃఖ కారణం అవుతుంది. కోరికలు లేనివాడు ఉత్తముడు. ఇది ఈ మార్గంలో ప్రవేశించిన తర్వాత తనను తాను నియంత్రించుకొని అందులో ఉంచుకున్నట్లయితే అప్పుడు ఈ స్థితి సహజంగానే క్రమంగా అనుభవానికి వస్తుంది. మనోహి సర్వభూతానాం ప్రసాదమధిగచ్చతి న తథా ఇందో యథా శాంతే జనే జనిత కౌతుకం. మనుషులందరూ కూడాను విషయ సంబంధం కలిగి ఉండి నిరానంద పరులై ఉన్నారు. ప్రయాసతో కూడిన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అనాయాస ఆనందాన్ని, అనాయాస సౌఖ్యానికి దూరమై ఉన్నారు. కానీ శాంతచిత్తుడైన వాడు, కోరికలన్నీ అధిగమించిన వాడు అనుభవించే ఆనందానికి హద్దులంటూ ఉండవు, హెచ్చు తగ్గులు ఉండవు. మరొకరి మీద ఆధారపడి ఉండే దీనత్వ స్థితి కాదు అది. ఆత్మ యందు ఆత్మతోటి రమణము. కాబట్టి ఈ శమాన్ని సాధించాలి నాయన. కాబట్టి నీ లక్ష్యం ఏదైతే ఉందో దాని యందు మాత్రమే నీ కరచరణాలని, నీ మనస్సుని, నీ సమయాన్ని ఉంచినట్లయితే శమము అభ్యాసం చేయబడుతున్నట్లు అవుతుంది. క్రమంగా ఉండగలిగే స్థితి జ్ఞానం వల్ల సాధ్యమై ఆ పరమపదంలో స్థిరభూతుడు కావడం అవుతుంది. ఎంతటి కఠినాత్ములైన, దుష్టాత్ములైన, దొంగలైన, ధూర్తులైన, నిరంతరం మోసం చేయటం, పొరపాటున కూడా నిజం చెప్పలేకపోవటం, అబద్ధమే ఆడడం అనే స్థితుల్లో ఉండేవాళ్ళు కూడా శమసంపన్నుడైన వాడిని చూస్తే తండ్రిని గౌరవించినట్లు, అత్యంత ఇష్టుడైన స్నేహితుడిని గౌరవించినట్లు, ప్రాణాన్ని నిలిపే ఔషధాన్ని చూచినట్లు చూస్తారు.
ఎంతటి కఠినమైన మనసు కలిగిన వాళ్ళైనా సరే కోరిక లేని వాడిని చూస్తే ప్రసన్నులు అవుతారు. కారణం, ఈ కఠినత్వము, మోసము, దౌర్జన్యము ఇత్యాది వ్యవహారాలన్నీ కూడాను కోరిక అనే పుట్టలోంచి పుట్టుకొచ్చినాయి. శమయుతుడు కోరిక లేదు కాబట్టి ఆ పుట్టలోంచి ఏ పాములు రావు కాబట్టి నిర్భయంగా చిన్న పిల్లవాడు కానీ ఇంకొంచెం సేపట్లో కాటికి వెళ్ళవలసిన కాళ్ళు దాచుకున్న ముదుసలి కానీ ఎవ్వరూ కూడాను ఇతన్ని సందేహించరు, అందరూ అతన్ని ఆశ్రయిస్తారు. కాబట్టి శమము అనే సౌందర్యాన్ని అనే భూషణాన్ని ఎవడైతే ధరించి ఉన్నాడో అతడు పురుషులలో ఉత్తముడు. నాయన, ఈ శమం గురించి ఎంత వర్ణించినా తక్కువే. కోరికని వదిలిపెట్టేసి జ్ఞానంతో ఇంద్రియాలని ఏతద్ జ్ఞాన సంబంధమైన కార్యక్రమాల యందు మాత్రమే ఈ శరీరాన్ని నియోగించి ఉండడం ఏదైతే ఉందో అది శమస్వరూపం అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి దానిని మనం తప్పనిసరిగా ఆశ్రయించాలి. ఈ శమవంతుడైన వాడికి శుభము లేదు, అశుభము లేదు, లాభము లేదు, నష్టము లేదు, ప్రియము లేదు, అప్రియము లేదు, సర్వము సమానమే. కాబట్టి ఈ శమాన్ని సాధించినప్పుడు ఏ పరిస్థితి కూడా కలత పెట్టలేదు, ఏ సందర్భము కూడా దుఃఖాన్ని కలగజేయలేదు. దుఃఖిస్తున్న సమయంలో కూడా దుఃఖ కారణమై ఉండి దుఃఖాన్ని అనే దుఃఖానుభూతి అనే అనుభవాన్ని ఇస్తున్న సమయంలో కూడా శమవంతుడైన వాడు పైకి అలా కనిపిస్తున్నప్పటికీ లోపల చెదరకుండా ఉంటాడు. ఎవరు శమాన్ని సాధించారో వాళ్ళు పూర్ణ పురుషులు. ఎవరు ఇంకా శమాన్ని సాధించలేరో వాళ్ళు వ్యర్థులు, వాళ్ళ జీవితం నిరర్థకం. ఈ కోరిక లేకుండా పనులు చేసే ఉత్తమోత్తముడైన పురుషుడు ఎక్కడ ఉన్నాడో అతడికి తనకంటూ స్వయంగా ఏ కోరిక లేదు కాబట్టి ఆయా పనుల యందు పూర్ణ శ్రద్ధ ఇష్టము ప్రదర్శిస్తూ ఉంటాడు. కాబట్టి అవి చక్కగా జయాన్ని అందిస్తూ ఉంటాయి. అటువంటి వాడితోటి ఉండడానికి అందరూ కూడా ఇష్టపడతారు. లోకులందరూ బాధపడవచ్చు కాక జయాపజయాలకి అతడు మాత్రం బాధపడ్డు.
కాబట్టి నేను ఈ లక్షణాలు ఎక్కడ నీకు ఎవరిలో అయితే కనిపించినాయో అతడితోటి స్నేహం చేయి, అతడితోటి ఈ సత్సంగ చర్చ చేయి, సద్విషయ విచారణ చేయి. దానివల్ల నీకు మేలు కలుగుతుంది. నీవే తత్స్వరూపుడవైనట్లయితే, ఆ శమాన్ని సాధించిన వాడివైనట్లయితే నీ దగ్గరికే సమస్తమైన లోకము కూడా నడుస్తుంది, శాంతి పొందుతుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మరణమే ఎదురైనా, అపజయమే ఎదురైనా, అవమానమే ఎదురైనా సరే శమవంతుడైన వాడు ప్రసన్నంగానే ఉంటాడు. కానీ తన ప్రసన్నతను ఎప్పుడూ కూడా కోల్పోడు. ఇతడు శమవంతుడని ఎలా చెప్పగలుగుతామంటే, సంసార విషయాల యందు అతడి బుద్ధి ప్రవర్తిస్తున్నట్లుగా కనపడినప్పటికీ ఆ విషయాల యందు అతడు వాపోకుండా ఉంటాడు, లేకపోతే జబ్బలు జరుచుకోకుండా ఉంటాడు. నేనే చేశాను, నాకే జరిగింది అని కానీ, అయ్యో నేను ఇలా ఏమిటైపోయి ఇలా అయిపోయింది నా పరిస్థితి అని కానీ ఆ భ్రాంతిలో ఉండడు. ఎవడు పూర్ణ శమాన్ని సాధించాడో అతడు పూర్ణ జ్ఞానిగా వెలుగొందుతాడు. ఎవడు పూర్ణ శమాన్ని సాధించాడో అతడు నిత్య సంతుష్టుడై ఉంటాడు. ఎవరు శమాన్ని పూర్ణంగా సాధించాడో అతడికి పారమాత్మికమైన విషయం ఒక్కసారి అలా వినిపించడంతో అర్థమైపోతుంది. కాబట్టి నాయన, ఈ శమమనే చంద్రుణ్ణి ఆశ్రయించు. ఆ వెన్నెల చాలా బాగుంటుంది. ఈ ఆస్తిని ఎవరు హరించలేరు, తస్కరించలేరు. ఏ సందర్భం ఏ స్థితి కూడాను శమవంతుడైన వాడిని బాధ పెట్టలేదు. కాబట్టి శమాన్ని తగు రీతిని అర్థం చేసుకొని గురువులతోటి చర్చించి, తోటి సాధకులతోటి కూడాను చర్చించి విషయాన్ని గ్రహించి ఆ మార్గంలో నిన్ను నువ్వు స్థిరీభూతుణ్ణి చేసుకోవాలి. ఇది మోక్షద్వారాన్ని తెరిపించే మొట్టమొదటి ద్వారపాలకుడు. ఈయనతోటి స్నేహం అత్యుత్తమమైనది. కాబట్టి ఈ శమము అనే ద్వారపాలకునితోటి, మోక్ష ద్వారపాలకునితోటి నిత్యము జట్టు కడుతూ ఉండాలి. ఇది సంగతి. కాబట్టి శమాన్ని ఆశ్రయించడన్న మేలు జరుగుతుంది. దీనికి విధానం ఏమిటో ఇప్పుడే నీకు చెప్పి ఉన్నాను. దాన్ని హఠంతో ఆపివేయటం కాకుండా నానా దీక్షలు వ్రతాలు అనేది వాటి రూపంలో కూడా శమాన్ని కొంత సాధించినట్లు కనపడుతుంది. కానీ దీక్షానంతరం అది మాయమైపోతుంది. అలా కాకుండా జ్ఞానం వల్ల కనుక శమం కలిగినట్లయితే అది ఎప్పటికీ చెదరదు. కాబట్టి నిత్య విచారణ పరుడై ఉండాలి. దానికోసమే జీవితాన్ని వెచ్చించినట్లయితే శమం వచ్చి చేరుతుంది. ఆర్యజనులు ఈ శమామృతాన్ని అత్యంత రహస్యంగా దాచి ఉంచారు. దీన్ని గనక ఎవరైనా సరే, ఇప్పుడు నేను నీకు చెప్పాను కాబట్టి ఈ శమం అనే అమృతాన్ని నువ్వు గనక స్వీకరించినట్లయితే మరణం అనే దుస్థితి ఎప్పటికీ నీకు అంటపడదు. ఇది తత్వం. జై సద్గురు.